ఎస్, ప్రస్తుతం మనం Adivasi Culture, ఆదివాసీలకు సంబంధించినటువంటి భూమి పండుగ సంబరం జరుగుతూ ఉంది గ్రామంలో. ఆదివాసీలు భూమిని దున్నేటప్పుడు, విత్తనాలు వేసేటప్పుడు ఈ భూమి పండుగను జరుపుకోవడం అనేది వాళ్ళ సాంప్రదాయం అనమాట. విత్తనాలు వేసేటప్పుడు పంటలు మంచిగా పండాలని, చీడపీడ రాకుండా చూడాలని చెప్పేసి ఆదివాసీలు ఈ రకంగా పండుగను చేస్తూ ఉంటారు. ఇది మనకి మే లాస్ట్ నుంచి జూన్ లాస్ట్ వరకు జరుగుతుంది. కొన్ని గ్రామాలలో జూలై వరకు కూడా జరుగుతుంది. ప్రస్తుతం మనం అయితే జూలై నెలలో ఉన్నాం. ఈ పండుగ నేపథ్యం అయితే ఖచ్చితంగా భూమిని దున్ని విత్తనాలు వేసి పంటలు పండియాలనుకున్నప్పుడు ఇట్లా గురువులు వస్తారనమాట. వాళ్ళకు కూడా అంటే గురువులు, పూజారులు ఉంటారు. వాళ్ళు వేరే వేరే గ్రామాలలో ఉంటారు. వాళ్ళు వాళ్ళని సంప్రదించిన తర్వాత ఒక డేట్ పెట్టుకుంటారు అనమాట, ఎప్పుడు భూమి పండుగ చేద్దామని. అప్పటి వరకు విత్తనాలు వేసేటువంటి కార్యక్రమాన్ని అయితే వాళ్ళు చేయరు. కంపల్సరిగా భూమి పండుగ చేయాలి. ప్రతిదీ ఏది చేయాలన్నా కూడా తప్పకుండా వాళ్ళకి పండుగలతోటే వాళ్ళు స్టార్ట్ చేస్తారు. ముందు వాళ్ళ వాళ్ళ ఆచారం ప్రకారంగా ఏమేమి కావాలనో అవి చూసుకుంటారు. ఫస్ట్ భూమి పండుగ స్టార్ట్ కావడానికి ముందైతే వాళ్ళు ఇట్లా వెదురుతోటి వెదురు చెట్టుని అప్పటికప్పుడే వెదురు చెట్ల నుంచి బొంగులు తీసుకొచ్చేసి ఇట్లా బుట్టలు అల్లుతారు అనమాట. బుట్టలు అల్లిన తర్వాత ప్రతి ఇంటి నుంచి కొంత ధాన్యాన్ని తీసుకొస్తారు. వడ్లు, బియ్యం ఇట్లా తీసుకొచ్చేసి ఇక్కడ గురువు ఉన్నారు, గురువు ఇక్కడ పూజలు చేస్తారు అనమాట. ఫస్ట్ ఫస్ట్ ఇక్కడ నుంచి ఇట్లా ముంతలు, ఇది వాళ్ళ స్టైల్, మన దగ్గర ఎక్కడా కూడా ఈ టైప్ ఆఫ్ ముంతలు ఏమీ దొరకవు. ఈ ఇట్లా ముంతలు, ముంతలకి ఇట్లా చుట్టూ పూలు ఆకులు ఇట్లా కట్టేసిన తర్వాత ఇక్కడే గురువు గారు పూజలు చేస్తా ఉన్నారు. బెగ్తో నిమ్మ గొట్టప్తోంగు.
గుటప్తోంగు గుటప్తో
ఓకే ఓకే. బాత ఇది దీని పూరా బాల బాలకెల్లా బాద్దానికి ఇది విద్య పండు.
ఇది విజ పండు విజ పండు విజ పండు విజ పండు భూమి పండు
ఎస్, విద్య పండుగ అంటారు అనమాట వాళ్ళ భాషలో విద్య పండు, మనం అయితే భూమి పండుగ అంటాం. విత్తనాలు వేసేదానికి ఇది అంతేనా?
విజ పండు.
విత్తనం వేసి ఈ ఫస్ట్ నాంగల్ దున్ని ఈ మున్నే భూమి పండుగ చేసినప్పుడు అందరు ఊరు వాళ్ళే విత్తనం జల్ జల్లుకుంటారు అన్నమాట.
అదే
ఈ లేకపోతే ముందు ముందు చేయడు.
ఓకే ఓకే
మా భూమి పండుగ చేయనప్పుడే ఈ జల్లుకుంటారు నాంగల్ దున్నుకొని అట్లా.
ఓకే. ఇది బాత బాత దేవారికి అగ్గ ఈత ఇవంతా
మీగే
ఇక అగ్గ బాత
అంగ
దేవారికే కొర్రు, కొబ్బరికాయ,
గు
కోడి గుడ్లు అది అంతే.
అంతే. ఓకే.
ఇప్పుడు ఇట్లా పోసిన వడ్లన్నీ ఏం చేస్తారు?
ఈ మళ్ళీ తర్వాత మళ్ళీ శుక్రవారము అందరూ పంచుకుంటారు. ఈ అంతమంది ఊరు అంతా
ఊరంతా
ఆ.
పంచుకొని అవి మరి పంచుకొని మళ్ళీ ఇంటి ఇంటిని మళ్ళీ చల్లుకుంటారు.
అందరూ ఉన్న వాళ్ళందరూ పంచుకుంటారు.
అవి అవి మన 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 ఇంటికాడ కలిపి
ఓకే ఓకే
ఉమ్.
చల్లుకుంటారు.
విజ ఆ.
ఓకే. ఇప్పుడు ఇక్కడ మనం ఈ ప్రతి ఇంటి నుంచి తీసుకొచ్చినటువంటి వరి వడ్లు ఏవైతున్నాయో వడ్లన్నింటినీ కూడా ఒక దగ్గర పోస్తా ఉన్నారు. ఈ పూజ చేసిన తర్వాత ఒక రెండు రోజులు ఆగి గురువారం శుక్రవారం రోజు మళ్ళీ ప్రతి ఇంటికి కూడా ఇన్నిన్ని పంచి పెడతారట. వాళ్ళు వడ్లు చల్లుకునేటప్పుడు ఈ పూజ చేసినటువంటి విత్తనాలన్నీ కూడా ఆ విత్తనాలలో కలిపి చల్లుకునేటువంటి సాంప్రదాయం ఉందని చెప్పేసి మనకి వీళ్ళైతే చెప్తా ఉన్నారు. బియ్యం బియ్యం ఏం చేస్తారు మరి?
ఇప్పుడు అవి కూడా అట్టే పంచుకుంటారు.
ఈ వడ్లు ఎట్లా పంచుతారో బియ్యం కూడా అట్లే పంచుతారు.
బియ్యం కూడా అట్లనే.
పొలం పూజ చేస్తారు కదా ఇంటింటి, ఆ పూజ చేసి కాడ ఈ కూడా తీసుకుపోయి కాడ పెడతారు.
అందరూ అందరూ పంచు.
ఉమ్.
ఓకే.
అగే లాల్ కాయ లాల్ లాల్ కాయ మాడివి లాల్.
విత్తనాలు వేసుకునే పండుగ. విద్య అంటే మనకు ఆదివాసీలలో వాళ్ళ భాషలో విద్య అంటే విత్తనం అని అర్థం అనమాట. విత్తనాలు వేసే ముందు భూమిని దున్ని రెడీగా ఉంచుకున్న తర్వాత ఈ విద్య పండుగ చేసిన తర్వాతనే వాళ్ళు విత్తనాలు వేసేటువంటి పరిస్థితి ఉంటుంది. అంతే తప్ప అంతకు ముందు ఉండదు. దీనికి ముందు అయితే కొంత ఇట్లా వాళ్ళకి సంబంధించినటువంటి పూజారులు, స్థానికంగా ఉన్నటువంటి పెద్దలు, గ్రామస్తులు అందరూ ఒక ఉమ్మడిగా వచ్చేసి చిన్న చిన్న కోడి పిల్లలు, కొన్ని కొబ్బరికాయలు, కోడిగుడ్లు, ఈ బీడీ కట్టలు ఇట్లాంటివన్నీ తీసుకొచ్చేసి ఇట్లా ఇక్కడ ఒక విల్లంబు కూడా ఉంది. వాళ్ళ చేన్లలో ఉన్నటువంటి ఇప్ప చెట్టు వాళ్ళకి ప్రధానమైనటువంటి దైవం అది ఇప్ప చెట్టు. ఇప్ప చెట్టు కాడికి వచ్చి ఇప్ప చెట్టు కాడ నుంచి వాళ్ళు చేస్తారు ఇదంతా కూడా. ఇది మనం చూస్తా ఉన్నాం. ఈ వేటపోతును కూడా పట్టుకొచ్చారు, చిన్న వేట.
ఏ తీసరి అని మరి లేక ఆత్మ
అందరూ కలిసి వస్తారు అనమాట. వచ్చి ఈ రకంగా పూజలు చేయడానికి కోడి పిల్లలు పట్టుకొస్తారు, మేకలు పట్టుకొస్తారు. అందరి బాధ్యత ఇది, ఎవరొక్కళ్ళు కాదు. ఒక్కొక్క కోడి పిల్ల పట్టుకురావాలి, ఒడ్లు పట్టుకురావాలి, బియ్యం పట్టుకురావాలి. ఇంత దూరాన కూడా మనకు కనపడతా ఉన్నారు చూడండి. ఆ చెట్టు కింద కూడా సరిగ్గా కనిపించదు. కొంచెం పెద్ద కోడి పట్టుకుని వస్తా ఉన్నాడు మావాడు. ఏమేమి ఉన్నాయి అందులో?
వడ్లు బియ్యం.
వడ్లు బియ్యమేనా కింద?
అయ్యే.
ఓకే ఓకే, ట్రాన్స్ఫర్ చేస్తున్నారు అనమాట బుట్టల్లోకి పూజ చేసిన వాటన్నిటిని.
పంటయ్యన్ వేటయ్యన ఓరిల ఆస్పత్రి తన్మిన్ తెరియాయో తేన మది లేకన్ వాతురు ఇలేకన్ ఓంగ్ బదే మైవా నుక్సాన్ ఐవా ఓన ఇలేకన్ ఆత్మన్ జాగతద్ వేట ఓన ఇలేకన్ ఆత్మన్ సనేన్ పిల్ల సనేన్ బాలా ఇలేకన్ గంగరంగ విల్పోస్ కిస్మెన్ గో కార్పోయ్ దాతోడ్ ఏంగ ఏంగాల్వాగ్ ఏంగ పుడాకిం టాటాల్వాగ్ టాట్ పుడాకిం రేవాల్వాగ్ రే పుడాకిం కస్పున్ వనే కసన రేతపున్ పేకాల్ రేనా తెప్పే ఇలేకన్ ఆత్మన్ తేబే ఏతపున్నో రేతన నిమ్మ सरी लेकन आत्मन महापुरु आत्मा ते बेतन मी लेकन एता पुनो रेतना ही लेकन आत्मा पोलोम राजी लेकन आत्मा निमाया योता नीचा सिंगा आत्मा ते बेने नीचा सिंगा लाटू कोड़ बोकू कोड़ लेकन जागा सी भूमा सी भगवान सी ताड़ा इले पड़मा मंदा ताड़ा गुड़िया मंदा कोड़मा मंदा ईसा लुप मंदा इलेकन आत्मा पद मंदा गोर्रे मंदा इले मल मंदा तुर्रे मंदा ओई मंदा निमा उर्पाल मंदा चिटकल मंदा गोसे मंदा इलेकन गेहुर मंदा ताड़िया निमा ईसा सिंगा आत्मा गोलान जिला आत्मा ते बेते जा पड़मा गोलान मंदा गोसा कोड़मा गोलान मंदा इले लुप गोलान मंदा इले ईसा सिंगा नेडोड़ा लाटू कोर बोकू कोर तारा निकेन आत्मा कुड़िता कोटा तीता गोरना सिंगा लाल कोर पाडे कोर मिंतेरा निवा इलेकन आत्मा ते बे जीरो जोबरेत कर लाल कोर रिकर पसगरा कर पुई कर तारा इलेकन यायो निमा ईसर जेल नालू काल कुर्सो इले रन कोंडा पीरसो इले तात के निमी लेकन आत्मा ने डुड़ा इलेकन लंदाई वा पंदाई वा ने डुड़ा ते नाम अनिमा केत्ता कर कांता पुटा मिंते बे देवे इलेकन लाटा लागा मिंत्रा ईसर सिंगा आत्मा ते बे ने डुड़ा इदुड़ा ते नाम आदि लेकन आत्मन बेनड़ा इले वेटा लेता ईश्वर मासे मावेल वेटा <clears throat> मासे मावेल वेटा इलेकन आत्मन मावेल डोगरिन मावेल मुइतन वेटा इलेकन रंगराजिन रामराजिन वेटा दादो बापिना वेटा इदुड़ा बेनड़ा लेस्की मिंती गड़ा गंगनामा वेटा इले पुयानमा इलेकन जायोते नामा पुंगार कोड़ो पुंगार लेले पुंगार कोड़ो पुंगार लेले वेटा लेले वेटा इले डोगरी इले मुइतन वेटा नेडी लेकन आत्मा ते बेते नाम आदि लेकन
ఓకే, ఇప్పుడు కరెక్ట్గా పడ్డాయి అన్నమాట. ఓకే, విల్లు కాడి పెట్టి పూజ చేస్తున్నారు. విల్లు బాణాలతో పూజ చేస్తున్నారు. వీళ్ళు ఇప్పుడు వేటకు పోవాలనా? ఎస్, విల్లు పంపుతా ఉన్నాడు. విల్లు పంపడం అంటే మాటలు కాదు. ఓహో, విల్లు పంపేశాడు. ఒక్క నిమిషం. ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి. ఇది ఇప్పసార, ఇప్పసారేనా?
ఇప్సారే ఎదుడు ఇలకన్ ఆత్మ దేవుడితో ఇలా ఇప్పసార ఈశ్వరుడు మింత డూన్ మెన్ కళ్ళు పరకొడత పంట బుడ్కర్త వేట పురన్ ముచుడు జల్ నేల్దు విజ బుగ్గు వేట పంట గుసమా కోపమైమా రోసే మైమా అల్లమైమా గుసన దయ్యో ఆకడి అయిన దయ్యో తలత్కల్ నీకేనో ఇలే పెడమగోలాంగ్ ఓస్పితాడా ఇలేకన్ ఆత్మ దామెల్ దేశ్ కుట్టూర్సు కనెం దేశు కొటంలికి ఉప్పిలికి తాడా నిమ్మ మహాపురు ఆత్మ తే బెతెన్ హేండుడా ఇలేకన్.
ఇప్పసార దేవుడికి పడుతున్నారు అనమాట. ఇప్పసార సార పోస్తున్నారు. సాగ పోస్తాం అంటారు మన వాళ్ళు, ఏం పోస్తారు, ఆరబోయడం అంటారు మన వాళ్ళు. సార ఆరబోయడం, సాకపోయటం. ఎస్, ఇట్లా పూజ చేసే ముందు అందరూ ఊళ్ళో నుంచి వచ్చేసి ఇట్లా కూర్చుంటారు అనమాట. ఊరోళ్ళందరూ వస్తారు దాదాపుగా. ఇంకో ఇట్లా కోళ్ళు మేకలు పట్టుకొని వస్తారు. ఇట్లా కూర్చొని ఉంటారు అందరూ. పూజ అయ్యే వరకు వీళ్ళకి సంబంధం లేదు. వీళ్ళంతా అట్లా కూర్చొని ఉండేవాళ్ళే పూజ అయ్యే వరకు.
ఎస్, ఇక్కడ అంటే ఏదో ఒక దవడ ఉన్నది, అంటే జంతువుకు సంబంధించింది ఇది. వాళ్ళు అంటే దుప్పిదో లేకపోతే దేందో ఒకదాంది. ఇక్కడే మనం చూడొచ్చు చింతపండు, మిరపకాయలు, నిమ్మకాయలు అవి కూడా ఉన్నాయి.
సీతాపళ్ళు.
ఓకే, ఇక్కడ బీడీ కట్ట అగ్గిపెట్టె కూడా ఉంది, సీతాఫలం ఒకటి ఉంది.
Jat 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 jat. Iya yo jaga dar jaga dar jaga dar jaga dar jaga dar jimmy dar jimmy dar manti dar manti dar dubi dar dubi dar idu rane di ja singa yo mamma di ja singa tat mante te te nama banda.
ఈ అడవిలో దుప్పిదా పందుదా
ఓకే, జంతువులు ఇంతకుముందు ఎప్పుడో పాతయి ఎక్కడైనా పడి ఉంటే పట్టుకొస్తారు అంతే కదా.
అంతే అంతే.
ఓకే ఓకే, ఇప్పుడు అడవి జంతువులకు సంబంధించిన పళ్ళు అనమాట అవి, దవడ పండ్లు అవన్నీ కూడా, వాటిని కూడా పూజలో పెట్టారు ఇక్కడ. వీళ్ళు పూజలో పెట్టింది విల్లు బాణాలు ఒక్కటి ఉన్నాయి. ఈ విల్లు బాణాలు, వెదురు బుట్టలు, ఎస్ దారం, చిన్న కుండలు, అరటి, కొబ్బరికాయ, ఒడ్లు, కొత్త వెదురు బుట్ట, కోడిగుడ్లు, నిమ్మకాయలు, చింతపండు, మిరపకాయలు ఇవన్నీ ఉన్నాయి. కోళ్ళు అన్నీ ఇక్కడే ఉన్నాయి.
కోడిగుడ్డు కూడా డిజైన్ చేస్తా ఉన్నారు, బొట్లు పెడతా ఉన్నారు కోడిగుడ్డుతో.
అదే కదా బాత మొదలు హుడి అక్కరాలే గంట మాట మాకు బేకలు కా ఫైల్ బాబా.
ఇక్కడ ఇప్ప చిగురుని కూడా నాటుతా ఉన్నారు. కోడిగుడ్డు అంటే బియ్యం, ముందు బియ్యం పోసారు, బియ్యం మీద కోడిగుడ్డు పెట్టారు. కోడిగుడ్డుకి ఆవలి పక్క ఒక గడ్డి పొరక, ఇవతల పక్క ఇప్ప చెట్టుకు సంబంధించిన చిగురుతో ఉన్నటువంటి ఒక కొమ్మను నాటారు. గడ్డి, చీపురు గడ్డి, చీపురు గడ్డి కూడా తీసుకొస్తా ఉన్నారు. మామూలు గడ్డి కాదనమాట ఇది, చీపురు గడ్డి. ఒక్కొక్క కుప్ప దగ్గర ఒక్కొక్కటి పెడతా ఉన్నారు.
ఇస్లాం కా ముండా కుందా
దొట్ట మన గొట్టి మీ కాసమైతే దారా
ఇస్లాం కా అంద వంద ముండా కుందా నీరు నీరు
ఒక చిన్న డిజైన్ చేస్తూ ఉన్నారు చీపురు పుల్లలు. నెక్స్ట్ అక్కడ బియ్యం కుప్పలు పోసారు కదా, చిన్న చిన్న కుప్పలు, వాటిని నాలుగు వైపులా కూడా చీపురు పుల్లలు పెడతా ఉన్నారు. అంటే పచ్చి చీపురు పుల్లలు, ఆ గడ్డిని కోసుకొచ్చారు చీపురు గడ్డి, దాన్ని డిజైన్ చేస్తూ ఉన్నారు.
గంగ
భూమి పండుగ అంటే ఆదివాసీలు మొదటి పండుగ భూమి పండుగకు సంబంధించినటువంటి విజువల్స్ మనం చూస్తూ ఉన్నాం. అందరూ అడవిలోనే ఉన్నారు. ఇట్లా వచ్చేసి వాళ్ళు వాళ్ళ దేవుడి కోసం ఒక చిన్న పాకేసుకున్నారు. ఆ పాకలోనైతే పూజలు నడుస్తూ ఉన్నాయి. ప్రస్తుతం మనం విద్య పండుగకు సంబంధించినటువంటి వీడియో చూస్తూ ఉన్నాం. విద్య పండుగ అంటే భూమి పండుగ. వాడు విత్తనాలు వేసే ముందు ఆదివాసీలు ఈ రకంగా అడవిలో చిన్నపాటి పండుగ ఒకటి చేస్తారు. దానికి సంబంధించినటువంటి విజువల్స్ అయితే మనం చూస్తూ ఉన్నాం. ఇది వీళ్ళు ఆదివాసీ పూజారులు అనమాట, ఇద్దరు కూడా.
ఓకే, గంపతోటి మూసేస్తున్నారు ఇదంతా. ఇప్పుడు చేసిన దాన్ని అంతా కూడా అసలు గంపని పేడతోటి అలికారు నీట్గా. పాత గంపే పేడతోటి అలికేసి ఎస్ పూజారి విల్లు బాణాలతోటి.
అవును, పూజ అయిపోయిన తర్వాత విల్లు బాణాలని సరిచేస్తూ ఉన్నారు పూజారి లేకపోతే పెరుమాళ్ కుటుంబం ఇద్దరు అనమాట. వాళ్ళిద్దరూ విల్లు బాణాలను ఎక్కువ పెట్టిన తర్వాత నెక్స్ట్ వేటకు పోతారు. ఇది భూమి పూజ అయిపోయిన తర్వాత సన్నివేశం.
ఈమె పెడమ కుటుంబం అన్నమాట. ఈమె పెడమ అని ఒక ఆయన ఉంటారు. పెడమ వాళ్ళ తల్లి, ఆమె ఎత్తుకొని పోవాలి.
తల్లి.
ఈమె శివగామి, ఇప్పుడు మనకి బాహుబలిలో శివగామి వచ్చేస్తుంది అన్ని ఎత్తుకొని శివగామి లాగా.
ఆదివాసీల్లో పెడమ అని ఒక ఆయన ఉంటాడు. అంటే ఈ భూమి పండుగకు సంబంధించి విత్తనాలకు సంబంధించిన బాధ్యుడు అనమాట. వాళ్ళ అమ్మగారు, ఆయన ఇంట్లో లేరు, వాళ్ళ అమ్మగారికి ఈ పూజా సామాగ్రి ఎత్తుతున్నారు.
ఉంది బయటకు వచ్చేస్తూ ఉంది, బయటకు వస్తూ ఉంది ఈమె. ఈమె ఇప్పుడు ఇంటికి వెళ్ళిపోవాలి ఈ పూజా సామాన్లతోటి వాళ్ళ ఇంటికి. అంటే ఎస్, ఆమె అయితే వెళ్ళిపోతూ ఉంది. పైన దీపం కూడా వెలుగుతూ ఉంది. ఒక్కతే వెళ్ళిపోతూ ఉంది. గ్రేట్. ఇంకా బయలుదేరారు, పూజ అయిపోయింది, అందరు బయలుదేరారు. ఈ కోళ్ళన్నీ రేపు కోస్తారట, ఈ రోజు కాదట. ఇక్కడ పట్టుకొచ్చిన కోళ్ళు ఇవన్నీ కూడా రేపట. ఓ మూడు ఉన్నాయి ఈయన దగ్గర. వీళ్ళందరూ మనకి రేపు ఇదంతా రేపు ఇప్పుడు వేటకు పోతారట. వేటకు పోయేది కార్యక్రమానికి ప్రజెంట్ పూజ అయిపోయింది. ఇంటికి వెళ్ళి ఇంటికాడ నుంచి బయలుదేరతారు.
హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.